గోవిందనామాలు వినేవాళ్ళం, సుప్రభాతం వినేవాళ్ళం, భజగోవిందం వినేవాళ్ళం. కానీ పోయే కాలం ఏంటంటే ఇప్పుడు ఏం వినపట్టలే. దేవాలయాలు ఉన్నాయి, మైకు లేదు. మైకు ఉంటే మనకి లైక్ లేదు. అక్కర్లేని దరిద్రపు ఏడుపు కొట్టి ప్రార్థనలు వినపడుతున్నాయి. అందుకని దేవాలయాల మీద మైకులు పనిచేయాలి, దానికోసం హిందువుల మైండ్లు పనిచేయాలి. అర్థమైందా? ఒక్కసారి హిందువులు మైనారిటీ అయ్యారా రాజ్యాంగం ఏముండదు, సెక్యులరిజం ఉండదు, తోటకూర కట్ట ఉండదు, శవాల గొట్ట ఉంటుంది. కాబట్టి ఎవడో సెక్యులరిజం అని పిచ్చివాగుడు వాక్కండి. దేవాలయాన్ని రక్షిస్తేనే ధర్మం రక్షించబడుతుంది. కాబట్టి ప్రతి దేవాలయంలో మైకు పని చేసేలా మీ మైండ్ పని చేయాలి. దేవాలయాల్లో గోడలన్నీ ఖాళీగా ఏడుస్తాయి, దాని మీద రామాయణంలోంచి కాస్త సూక్తులు రాయండి. అర్థమైందా? ఇలాంటి కార్యక్రమంలో కలవడం మంచిదే, ఆనందమే. దాని నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. ఒక్కొక్క ఒక్కొక్కడు ఒక్కో టెంపుల్ బాధ్యత తీసుకోండి. రామాయణంలోంచి మంచి మంచి విషయాలందో రాయండి. రాముడు ఎవరు? స్మితభాషి, స్మితపూర్వభాషి, మృదుభాషి, హితభాషి, మధురభాషి, పూర్వభాషి. ఎన్ని లక్షణాలు ఉన్నాయి రాముడికి? రాయాలి కదా, తెలియాలిగా. వచ్చేసి అన్నం దండం పెట్టేసి అన్నం తినేసి వెళ్ళిపోతారా దేవాలయాలు? దేవాలయం అంటే temple is not a simple place. Temple is a place for learning, not for earning. ఇది గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్. ఆవిడకి ఇచ్చారా?